ఇంట్లో తరచుగా గొడవలు పడుతున్నారా? ఈ సింపుల్ రెమెడీ పాటిస్తే అంతా హ్యాపీడేస్. ఇంకా భారతదేశంతో సహా ప్రపంచంలోని అన్ని దేశాల్లో కూరగాయలు లేదా పప్పులు వేసుకోవడానికి ఇంగువను ఉపయోగిస్తారు. ఇంగువను మసాలాగా ఉపయోగిస్తారు. హింగ్ యొక్క వాసన ఆకలిని పెంచుతుంది. ఇది కాకుండా ఆయుర్వేదం ప్రకారం హింగ్ ఆరోగ్యపరంగా కూడా చాలా ఉపయోగకరంగా పరిగణించబడుతుంది. జ్యోతిష శాస్త్రంలో ఇంగువకు కూడా చాలా ప్రాధాన్యత ఇవ్వబడింది. జ్యోతిష శాస్త్రంలో ఇంగువను ఇబ్బందులను నాశనం చేసేది అని కూడా అంటారు. జ్యోతిష్యం హింగ్ యొక్క అనేక నివారణలను సూచించబడింది. ఇది ఒక వ్యక్తిని ప్రమాదం నుండి విముక్తి చేస్తుంది. ఇంగువ యొక్క కొన్ని నివారణల గురించి తెలుసుకుందాం. ఇంగువను నీటిలో కరిగించి దానితో తలస్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల అప్పులు త్వరగా తొలగిపోతాయి. అలాగే ఇంగువతో ఎరుపు రంగును దానం చేయడం వల్ల రుణ విముక్తి కలుగుతుందని నమ్ముతారు. మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంటే ఈ హింగ్ రెమెడీ మీ కోసమేనని వాస్తుశాస్త్రం నమ్ముతుంది. 5 గ్రాముల ఇంగువ, 5 గ్రాముల కర్పూరం, 5 గ్రాముల ఎండుమిరియాల పొడి కలిపి చిన్న చిన్న మాత్రలు తయారు చేసుకోవాలి. సూర్యోదయం మరియు సూర్యాస్తమయం సమయంలో ఈ హింగ్ను కాల్చండి. నమ్మకం ప్రకారం ఇలా చేయడం వల్ల ఇంటి నుండి ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఇంట్లో ఎలాంటి దెయ్యాల అడ్డంకులు, తంత్రమంత్రాలను తటస్థం చేయడానికి ఇంగువ కూడా ఉపయోగించబడుతుంది. పూనం రాత్రి ఇంగువ నీళ్లతో కడుక్కోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. పూనం రాత్రి చేసిన ఈ పరిహారం చాలా ప్రభావవంతంగా ఉంటుంది. మీ పనిలో ఏదైనా చాలా కాలం పాటు నిలిచిపోయినట్లయితే లేదా మీరు ఏ పనిలో విజయం సాధించలేకపోతే అటువంటి పరిస్థితిలో మీరు మీ తలపై ఒక ఫ్లాట్ హింగ్ని తిప్పి ఉత్తరం వైపు విసిరేయాలి. ఇలా చేయడం వల్ల పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయని నమ్మకం. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.